అందరికీ నమస్కారం. మంత్రి నిమ్మలచే నిత్యాన్నదాన కార్యక్రమం ప్రారంభం. కార్తీక మాసం శుభారంభం కావడంతో పంచారామ క్షేత్ర యాత్ర బుధవారం నుంచి ప్రారంభమైంది. ఈ యాత్రలో అతి ముఖ్యమైన శిరోభాగమైన క్షీరారామ క్షేత్రం పాలకొల్లు. ఇక్కడకు వచ్చే భక్తులకి కార్తీక మాసాంతం వరకు జరిగే నిత్య అన్నదాన కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు నేడు పెద్దగోపురం వద్ద గల రేపాక వారి సత్రంలో స్వయంగా వడ్డించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దాతల సహకారంతో తలపెట్టిన ఈ పథకంలో విరాళాలు అందిస్తున్న దాతల సౌజన్యాన్ని అభినందించారు. భక్తులకు ఏ అసౌకర్యం లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు దాతలు, ఆలయ ధర్మకర్తల మండలి అధ్యక్షులు మీసాల రామచంద్రరావు, ధర్మకర్తలు ఉప్పలపు పెద్దిరాజు, కొండ్రెడ్డి సూర్యనారాయణ, బాసిన సత్యనారాయణ, పినిశెట్టి శ్రీనివాస్, పెనుమత్స శ్రీదేవి, నాళం సురేఖ, వందరపు కుమారి, హోతా ప్రవళ, నీలపు సింహాచలం, నీలపు మణి, ఎస్ క్రిష్టప్ప, దేవస్థానం ఈవో ముచ్చర్ల శ్రీనివాస్, యూ కపర్తి, జీవి, పెచ్చెట్టి బాబు తదితరులు తెలుగుదేశం నాయకులు.